Hi hello, welcome to G R T V health channel. దాల్చిన చెక్కతో ఇంటి చిట్కాలు అనేక అనారోగ్య సమస్యలకు అద్భుతంగా పనిచేస్తుంది. దాల్చిన చెక్క మన అందరి ఇళ్లల్లోనూ ఉంటుంది. దీన్ని మనం మసాలా దినుసులుగా అనేక వంటకాల్లో ఉపయోగిస్తుంటాం. దీని మసాలా వంటకాల్లో ఎక్కువగా వేసుకుంటారు. దాల్చిన చెక్కను వేయడం వల్ల వంటకాలకు చక్కని రుచి, వాసన వస్తాయి. దాల్చిన చెక్కలో అనేక ఔషధ గుణాలు ఉంటాయి. ఇవి మనకు కలిగే వ్యాధులను నయం చేసేందుకు సహాయం చేస్తాయి. దాల్చిన చెక్క మనకు అనేక ఆరోగ్య ప్రయోజనాలను అందిస్తుంది. అయితే పలు ఇంటి చిట్కాల్లో దాల్చిన చెక్కను ఎలా ఉపయోగించాలి, దీంతో ఏం లాభాలు పొందవచ్చు అన్న విషయాలపై చాలా మంది ఆలోచిస్తుంటారు. కానీ దాల్చిన చెక్కను చాలా సులభంగా ఉపయోగించవచ్చు. దీంతో అనేక ఆరోగ్య ప్రయోజనాలను పొందవచ్చు. కీళ్ల నొప్పులు, వాపులకు మంచిది. ఆర్థరైటిస్ ఉన్నవారికి దాల్చిన చెక్క ఎంతో మేలు చేస్తుంది. ఒక టీ స్పూన్ దాల్చిన చెక్క పొడి, రెండు టీ స్పూన్ల నీరు, ఒక టీ స్పూన్ తేనె కలిపి మెత్తని పేస్టులా చేయాలి. ఆ మిశ్రమాన్ని నొప్పి ఉన్న చోట రాయాలి. దీంతో ఆర్థరైటిస్ నొప్పుల నుంచి ఉపశమనం లభిస్తుంది. అలాగే ఒక కప్పు నీటిలో మూడు గ్రాముల దాల్చిన చెక్క పొడిని కలిపి రోజుకు రెండు సార్లు తీసుకోవాలి. దీంతో విరోచనాలు తగ్గుతాయి. జీర్ణ వ్యవస్థ ఆరోగ్యం మెరుగుపడుతుంది. కొద్దిగా దాల్చిన చెక్క పొడి, నిమ్మరసంలను తీసుకొని బాగా కలిపి మిశ్రమంగా తయారు చేయాలి. దాన్ని మొటిమలు, మచ్చలు, బ్లాక్ హెడ్స్ పై రాయాలి. కొంతసేపు తర్వాత కడిగేయాలి. ఇలా రోజు చేయటం వల్ల ఆయా సమస్యలు తగ్గుతాయి. ఆలివ్ నూనెను వంద ఎంఎల్ మోతాదులో తీసుకొని కొద్దిగా వేడి చేయాలి. అందులో ఒక టీ స్పూన్ దాల్చిన చెక్క పొడి, రెండు టీ స్పూన్ల తేనె కలిపి మిశ్రమాన్ని సీసాలో నిల్వ చేసుకోవాలి. కొంతసేపటి తర్వాత దాల్చిన చెక్క పొడి నూనెలో బాగా కలుస్తుంది. ఆ తరువాత ఆ మిశ్రమాన్ని తలకు బాగా రాయాలి. పదిహేను నుంచి ముప్పై నిమిషాల పాటు అలాగే ఉండి కడిగేయాలి. ఇలా తరచూ చేయడం వల్ల జుట్టు రాలడం తగ్గుతుంది. శిరోజాలు ఒత్తుగా పెరిగి దృఢంగా ఆరోగ్యంగా ఉంటాయి. అధిక బరువు తగ్గేందుకు ఒక కప్పు నీటిని మరిగించి అందులో ఒక టీ స్పూన్ తేనె, అర టీ స్పూన్ దాల్చిన చెక్క పొడిని కలపాలి. ఆ మిశ్రమం ఉన్న పాత్రపై మూత పెట్టాలి. ముప్పై నిమిషాల పాటు అలాగే ఉంచాలి. తరువాత అందులో మరికొంత తేనె కలపాలి. ఆ మిశ్రమాన్ని నిద్రించే ముందు సగం తాగాలి. మిగిలిన సగాన్ని మరుసటి రోజు ఉదయం పరగడుపునే తాగాలి. ఇలా రోజు చేస్తుంటే శరీరంలోని కొవ్వు కరుగుతుంది, అధిక బరువు తగ్గుతారు. ఒక కప్పు నీటిలో ఒక టీ స్పూన్ దాల్చిన చెక్క పొడిని వేసి బాగా కలిపి ఆ మిశ్రమంతో నోటికి పుక్కలించాలి. ఇలా చేస్తే నోట్లో ఉండే బ్యాక్టీరియా నశించి నోటి దుర్వాసన తగ్గుతుంది. దంతాలు, చిగుళ్ళు దృఢంగా మారి ఆరోగ్యంగా ఉంటాయి. ఒక టీ స్పూన్ తేనె, చిటికెడు దాల్చిన చెక్క పొడిని తీసుకొని బాగా కలిపి ఆ మిశ్రమాన్ని ముఖానికి రాయాలి. కొద్దిసేపు ఆగాక కడిగేయాలి. ఇలా చేయడం వల్ల మీ ముఖం అందంగా మెరుస్తుందని ఆరోగ్య నిపుణులు సూచిస్తున్నారు.